అందరికీ చెప్పి నిన్న ప్రకటించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి జనాభా లెక్కలు మొత్తం అబద్ధంగా మేము భావిస్తా ఉన్నాం. జడ్జు ఏకసభ కమిషన్ ఉన్నటువంటి జడ్జి గారికి అన్ని కుల సంఘాలు లేదా వ్యక్తులు లేదా సంస్థలు కేవలం వారి వారి యొక్క అభిప్రాయాలు మాత్రమే చెప్పడం జరిగింది. ఆయన ఎక్కడ సర్వేలో పాల్గొనలేదు. సర్వే చెప్పించింది ఎవరంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏం తెలుసు? అంత ఉత్తదే అది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏమీ తెలియదని తెలిపోయింది ఆడ. మొత్తము పంతొమ్మిది వందల అరవై నుంచి మొదలుకుంటే నేటి వరకు వాళ్ళ జనాభా పెరగలేదని చెప్పి నేను చెప్పడం కాదు, మొత్తం ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా వాళ్ళ జనాభా ఐదు శాతానికి మించి లేదని చెప్పి లెక్కలు ప్రకటిస్తే ఇప్పుడు పది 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 దాటి పదకొండు దగ్గరలో వెళ్ళిపోయింది అగ్రకులాల యొక్క జనాభా శాతం. కానీ బీసీల జనాభా మొత్తం బట్ ఫస్ట్ నుంచి పెట్టుకుంటూ ఉన్నాం మేము, బీసీ సంఘాలకు చెప్తా ఉన్నాము, సమాధానం చెప్తా ఉన్నాం మాలమహానాడుగా. వారి జనాభా అరవై శాతం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళు బీసీ సంఘాలు. కానీ వాళ్ళ శాతం ఎంత ఎంత కుదించారు? యాభై శాతం కుదించారు. అదే రకంగా దాదాపు పదిహేడు పద్దెనిమిది నుంచి ఇరవై శాతం ఉన్నటువంటి రిజర్వ్ ఎస్సీ జనాభాను పదిహేడు కుదించారు. అగ్రకులాలు పెంచారు, బీసీలు తగ్గించారు, ఎస్సీ జనాభా తగ్గించారు, ముస్లిం మైనారిటీ జనాభా తగ్గించారు. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. ఎందుకు పెంచారు, ఎందుకు తగ్గించారు ఇది అని అంటే, ఎందుకు ఎస్సీలను, బీసీలను, ట్రైబల్స్ను తగ్గించారు, ముస్లిం మైనారిటీ తగ్గించారంటే, మాలాంటి వాళ్ళు మా మాల మహానాడు లేదంటే మిగతా ప్రజా సంఘాలు ఏమంటున్నాయి, మీకు ఐదు శాతం లేదు వాళ్ళ రిజర్వేషన్స్ మీకు టెన్ పర్సెంట్ ఇచ్చారు కదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ రోజు ఎకనామిక్ శిక్ష చేసినప్పుడు ప్రశ్నించాం మేము. అగ్రకులాల జనాభా తక్కువగా ఉన్నది, వాళ్ళు అంటరానితనం లేదు, ఎక్కడో పాయింట్ పాయింట్ వన్ పర్సెంట్ వెనుకబడతానము అంటే ఆర్థిక వెనుకబడతానం అంటే మాత్రం ఉంది, ఉన్నది మాత్రమే ఉన్నది, కానీ దాంట్లో వివక్ష ఎక్కడ లేదు చెప్పి చెప్తే కూడా వినకుండా, ఎందుకంటే నూటికి తొంభై తొమ్మిది శాతం వాళ్ళ పాలకులుగా ఉన్నారు. అప్పటి నుంచి ఈ రోజు వరకు సొంత రాకముందు వచ్చింది ఉందో వాళ్ళే ఉన్నారు, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా వాళ్ళే ఉన్నారు, రాజ్యాంగం అమల్లో అయినప్పుడు వాళ్ళే ఉన్నారు, రాజ్యాంగం అమల్లో వచ్చిన తర్వాత వాళ్ళే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి క్వశ్చన్లకు ఆన్సర్ కావాలి కాబట్టి టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కన్నా పెరిగింది ఇది అగ్రకులాల జనాభా అని చెప్తా ఉన్నారు. రెండవది, ఉపకులాలు అంటున్నారు. ఆ ఉపకులాల గురించి మాట్లాడే వాళ్ళకు సామాజిక స్పృహ కానీ లేదా ఎస్సీ కులాలు జాబితాలో ఉన్నటువంటి ఎస్సీ కులాలను ఏమని పిలిచారు అంబేద్కర్? అన్ని అనేక ఉపకులాలు అని చెప్పాడు ఆయన. చాలా స్పష్టంగా ఉంది. ఎస్సీ బ్రాకెట్ లో సబ్ కాస్ట్ అని ఉంటుంది. అంటే మాలా ఒక ఉపకులము, మాదిగా ఒక ఉపకుల ఉపకులము, రెడ్లు ఒక ఉపకులము సబ్ కాస్ట్, అట్లనే యానారు ఒక సబ్ కాస్ట్, బైండ్ల ఒక సబ్ కాస్ట్, నేదకారు ఒక సబ్ కాస్ట్, రెడ్లు ఒక సబ్ కాస్ట్, శబర్ ఒక సబ్ కాస్ట్, మాతంగ ఒక సబ్ మాకు ఒక సబ్ కాస్ట్, శబర్ ఒక సబ్ కాస్ట్, ఇట్లా అన్ని సబ్ కాస్ట్లే దాంట్లో. కానీ వీళ్ళు అంటే ఎంత తెలివిగా రేవంత్ రెడ్డి రాజు నడుస్తా ఉంది తెలంగాణలో అంటే రెడ్లు పెరిగిండ్రు, మాలలు తగ్గుతారా? జ్ఞానం ఉంది. పదిహేను లక్షలు పదిహేను లక్షలు ఉంటారు మాలలు. ఎంత దుర్మార్గం ఇది! ముప్పై లక్షలు మాదిగలు ఉంటారంటే దాదాపు సగం సగము మాలలు ఉంటారంట. మిగతా ఒప్పుకోవాలంట. బుద్ధిమలకు వచ్చే ఒప్పుకోవాలి గురించి మాట్లాడదు. ఏడు ఏడో ఉపకులాలు చూస్తుంది. ఏదో ఏం తెలుస్తుంది మీరు చెప్తారా ఇట్లా? కాబట్టి మిత్రులారా, నేను అరే అదే అంటున్నాను, రెడ్లు కూడా అదే అంటున్నాను. వేరే సంవత్సరం మమ్మల్ని అరే అని చెప్పారు కదా మీరు. మన మల్లన్న ఆ రెడ్డిలారా అంటే ఆయన ఎగిసిపడేదే. మరి వేల వేల కుల వేల సంవత్సరాల నుంచి మమ్మల్ని అరే వసే తోసే అసే తోసే వసే రా రా రాని రాన వసే వసేరమ్మా వసే వసే వసేని వసే వీరాజిగా వసే లక్ష్యంగా వసే రాముడిగా వసే మసగా వసే ఇట్లా పిలిచినటువంటి మీరు మిమ్మల్ని మిమ్మల్ని అరే అంటే తప్ప మమ్మల్ని ఏమిచ్చారు మమ్మల్ని మీరు? కనుక ఈ ఈ జనాభా లెక్కలు కానీ లేదా వర్గీకరణ కానీ మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా, ఒక స్కాలర్గా, ఒక సామాజిక స్పృహ వ్యక్తి మాట్లాడుతున్నాను. ఇది మొత్తము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసినటువంటి దుర్మార్గ పని. దీన్ని మేము వ్యతిరేకం చేస్తా ఉన్నాం. దయచేసి వీడియోని మొత్తం వైరల్ చేయాల్సిందిగా మనం చేస్తా ఉన్నాను. ఎక్కడికక్కడ రెడ్లు దగ్గర చేయండి. అదే రకంగా ప్రభుత్వం యొక్క ఈ ఏదో ఏదైతే ఉన్నదో ఈ జనాభా జనాభా లెక్కలు ఈ వీటి మీద మీరు మంటలేసి కాల్చండి దీన్ని. అదే రకంగా ప్రభుత్వానికి మీరు హెచ్చరిక జారీ చేయని చెప్పి అన్ని కులాల ప్రధానంగా మాల కులాలను నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. మీరు మీరు మనం వేరే చెప్తున్న సమాజము కానీ మనం ఉన్నా చెప్పడానికి మీరు నిరసన వ్యక్తం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నేను ఇవాళ ఈ వీడియో చేస్తుంది. దయచేసి ఇది వైరల్ చేయండి, అన్ని గ్రూపులో షేర్ చేయండి. ఇవాళ ఇవాళ ఈగోకు పోతే మనం అందరం కూడా ఎక్కడ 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 ఉంటే ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో మీరు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయండి. అదే రకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని దిష్టిబొమ్మ దగ్ధం చేయండి. ఉత్తమ్ కుమార్కి ఏం తెలుసు? ఆయన పిల్లలకి ఎమ్మెల్యే అని చెప్పి కావాలి. నేను ఎంతకాలం ఉంటారా మీరు ఎట్లా? మీ ఇంట్లో ఒకరికన్నా ముగ్గురు ముగ్గురు కావచ్చు, అది సామాజిక న్యాయం కాదా? రాదు అన్న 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 ఎంపీ ఎంపీ ఉంటాడు, తమ్ముడు ఎమ్మెల్యే ఉంటాడు, లేకపోతే అన్న ఎమ్మెల్యే ఎంపీ ఉంటాడు, తమ్ముడు ఎమ్మెల్యే అవుతాడు, ఒకడు మంత్రి అవుతాడు, ఒకడు ఎంపీ అవుతాడు. ఇది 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 మీకు మీకు నా సామాజిక న్యాయం చెప్తారా మీరు? బస్సుకి వెళ్ళారా?
ఇది మొత్తం మేము వ్యతిరేకం చేస్తా ఉన్నాము. మొత్తం జనాభా జనాభా అనేది ఎంత ఉత్తమది, ఉత్తర ప్రదేశ్ చేసిన లెక్కలను ఉత్తది పరికిరానివి. మేము తీవ్ర తీవ్రంగా వ్యతిరేకం చేస్తా ఉన్నాము. మాలలు ఉత్తరాంధ్రలో మాలలు అత్యధికంగా ఉన్నారు. సార్, ఉత్తర తెలంగాణలో మాలలు ఎక్కువగా ఉన్నారు. దక్షిణ తెలంగాణలో కేవలం రంగారెడ్డి, నల్ల మహబూబ్ నగర్ కొంత ప్రాంతము, నల్గొండ కొంత ప్రాంతం మాత్రమే పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే మాదిగలు ఎక్కువ ఉన్నారు. కానీ వాళ్ళు సగం సగాన్ని సగాన్ని తెగడైంది. మొత్తం కలుపుకుంటే ఇద్దరు ఈక్వల్గా ఉన్నాము. రెండు కులాల కులాలు మాల కులం మాదిగ కులం సమానంగా ఉన్నాయి. ఏం చెప్పారు మీకు? ఏంటి కొంత మీరు ఎన్ని కుటుంబ సర్వే చేసిండ్రా? పద్నాలుగు వేల కుటుంబాలు, పద్నాలుగు వేల గ్రామ పంచాయతీలు ఉంటే ఎన్ని గ్రామ పంచాయతీలు మీద డేటా.